Telangana ఉద్యమంలో ఎంతో కీలక పాత్ర పోషించిన మీరు ప్రజెంట్ అంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎక్కడో కొంచెం పార్టిసిపేషన్ అది తగ్గినట్టయితే కనబడుతుంది కదా పార్టీ పరంగా చూసుకున్నట్లయితే, దానికి మీ సమాధానం ఏంటి?
తగ్గింది అనుకోవడం కంటే ఉంటాయి కదా పార్టీ అన్నప్పుడు కొంచెం యాక్టివ్ అయ్యే టైం కూడా వస్తుంది, కొంచెం అంత పని కూడా అంత కీలకంగా కూడా ఏం లేవు అన్నప్పుడు కొంచెం రెస్ట్లో ఉంటాం అంతే, రెస్ట్ మూడు. కాకపోతే కొంచెం ఏంది మన అంటే కొంచెం బాగా లాంగ్ టైంకు కొంచెం నాయకులు కొంచెం అంటే వాళ్ళు పుషప్ ఇవ్వాలన్నట్టు కొంచెం ప్రమోట్ చేయాలి, మీరు మంచిగా చేస్తుర్రు అన్నప్పుడు అన్నప్పుడు అట్లా అట్లా అప్పుడప్పుడు చేస్తా అంటే మళ్ళీ శక్తి వస్తుంది, నేను వచ్చింది చూడు అట్లా.
నిన్న kcr వచ్చినట్టు. ఆహా. అంతేనా?
అంతే, వేరే ఏం లేదు.
ఓకే. అంటే ఎంతో సబ్జెక్ట్ ఉన్న మీరు మరియు మాజీ ఎక్స్ఆర్ఓ అంటే రీజనల్ ఆర్గనైజర్ అయ్యుండి కూడా ఇంత అంటే సైలెంట్గా ఉన్నారా, లేకపోతే పార్టీ మిమ్మల్ని ఏమైనా మీ సేవల్ని సరిగ్గా ఉపయోగించుకోవడం లేదు అనేది పార్టీలో కొంతమంది కింది స్థాయి కార్యకర్తల దగ్గర వినిపించే మాట.
<laughs>
దీన్ని మీరు అసలు ఏ విధంగా చూస్తారు?
ఏం లేదు, అట్లాంటిది ఏం లేదు. ఎప్పుడు మాకుండే ప్రాముఖ్యత మాకుంటుంది, మాకున్న ఉనికి మాకుంటుంది. ఎప్పుడైనా ఉద్యమకారులు అంటే, సీనియర్ నాయకులు అంటే ఎప్పుడైనా kcr గారికైనా, ktr గారికైనా, harish rao గారికైనా మంచి, నిజంగా కూడా వాళ్ళకి మంచి అభిమానమే ఉంటుంది. మాకు అట్లాంటి మేము ఏం ఫీల్ అవుతలేము.